ఈ సినిమా పాయింట్ వచ్చేసి చాలా క్లియర్గా చెప్పారన్న. అంటే ఆ, మనకి అర్థమైపోతుంది హీరో ఎంతసేపు ఆ, తన మదర్ ప్రేమను పొందడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ, కాకపోతే హీరో వాళ్ళ మదర్ని చేరుకోనివ్వకుండా ఉండడానికి ఉన్న ఎక్కట్లు దిగ్గట్లు గురించే మిగతా సినిమా అంతా అండి. కాకపోతే ఓవరాల్గా జడ్జిమెంట్ ఎక్కడిచ్చాడనంటే లాస్ట్లో హీరో వాళ్ళ మదర్ అంటే ఆ ప్రేమ, తల్లి ప్రేమ అనేది ఎందుకు ఉంటుంది, తల్లి ప్రేమ అంటే ఎలా ఉంటుంది, అది అర్థం చేసుకోకపోవడానికి రీజన్ అవన్నీ జస్టిఫై చేశాడండి. ఆ, చాలా క్లారిటీగా అందరూ అందరు కన్విన్స్ అయిపోతారు. అంటే లైక్ నిజమైన తల్లి ప్రేమ ఇలాగే ఉంటుందని కన్విన్స్ అయిపోతారు. ఆ ఒక్క పాయింట్ అయితే చాలా బలంగా చూపించాడు సినిమాలో.
కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది కొద్దిగా డల్ అయింది కొద్దిగా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డల్ అయింది, పాటలు డల్ అయ్యాయి. ఓన్లీ ఒక్క పాట మీదే డ్యాన్స్ ఉంటుందండి. మధ్యలో కొంచెం ఆ, అత్తారింటికి దారేది ట- లో మన సో నార్మల్గా ఈ మధ్య సాంగ్స్ పెట్టేసి అలా కవరప్ చేయడానికి చేస్తారు కదా, అలా కూడా జరిగింది. ఓవరాల్గా ఓకే అండి. It's one man show అండి. ఇంకా mahesh babu గారి యాక్టింగ్ కోసం అండ్ కొంచెం లైట్గా కలేజా కట్టివ్వడానికి ట్రై చేశారు, వర్కౌట్ కాలేదు అది.
కుర్చీ తాత సాంగ్ ఎట్లా రెస్పాన్స్ థియేటర్లో ఎట్లుంది?
ఆ, బాగుందండి, బాగుంది, పాట బాగుంది, ఎంజాయ్ చేస్తారు ఆ ఒక పాట.
అంటే అది పెట్టడం అవసరం అని కొద్దిగా ట్రోలింగ్ అయింది కదా, అది ఏమన్నా అనిపించింది అసలు నిజంగా అవసరమా అని?
అంటే నిజమేనండి. అంటే mahesh babu గారు ఆ, ఒక నార్మల్ సాంగ్ అనేది చూస్ చేసుకొని చేయడం కొంచెం అనిపించింది, ఫ్యాన్స్ కొంచెం మంది కూడా అన్నారు.
ఆ. ఆయన ఇమేజ్కి అది అవసరం లేదు అని.
కాకపోతే సాంగ్ బాగా వచ్చింది, ఓవరాల్గా వర్కౌట్ అయింది కాబట్టి డ్యాన్స్ కూడా బాగా చేశారు, కొరియోగ్రఫీ అంతా బాగుంది. సో it's good అండి, ఓకే.
స్టార్టింగ్లో sreeleela mahesh babu కొద్దిగా లాగ్ అయింది ఆ లవ్ సీన్స్ అది అంతా.
ఆ sreeleela అండ్ mahesh babu గారి సీన్స్ అన్నీ లాగేలే ఉన్నాయండి. అంటే లైక్ సి పాత సినిమాలలో చూపించినట్టే చూపించడానికి కొంచెం ట్రై చేశారండి. కాకపోతే అది వర్కౌట్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ అది వర్కౌట్ కాలేదు. మూవీలో మూవీలో ఎవ్వరు కూడా అంత శ్రద్ధగా చూడలేదండి. That's కామెడీ సీన్స్ కూడా ఏం లేవండి మూవీలో.
comedy scenes కూడా అంత లేవు.
అంటే ట్రై చేశారు mahesh babu అంటే నేను నేను ప్రభాస్ ఫ్యాన్ అన్న.
Super darling.
ఆ, సరే అన్న, ఎవరిష్టం వాళ్ళదన్న, నా అట్లేం లేదన్న, ఎవరిష్టం వాళ్ళదన్న. అన్న చూశానన్న. ఆ, ఏం కావాలన్న చెప్పన్న, ఏ పాయింట్ చెప్పాలి చెప్పు.
లేపురా మైక్.
ఏ- ఏముందన్న సినిమాలో నచ్చడానికి? mahesh babu mahesh babu గారి mahesh babu గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? mahesh babu గారి యాక్టింగ్ తప్పితే ఏముందన్న సినిమాలో? అవును, mahesh babu గారి యాక్టింగ్ బాగానే ఉందండి.
అదే ఓవర్ ఓపెన్ అది చెప్పొచ్చులే అన్న, ఏముంది
వన్ మ్యాన్ షో అని చెప్తున్నా కదా, వన్ మ్యాన్ షో అండి.
లే ఓవర్ ఓపెన్ అది చెప్పొచ్చు.
నా నేను ఓపెన్గా చెప్తున్నానండి, నాకేం భయం లేదు. ఓవరాల్గా
సో హనుమాను ఇది రెండు చూ- హనుమాన్ చూసారా?
So
హనుమాన్ చూశానండి.
రెండు కంపేర్ చేస్తే ఏ సినిమా బెటర్?
హనుమాన్ హ- హనుమ హనుమాన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హనుమాన్ అండి.
చాలా వరకు హనుమాన్ చాలా
హనుమాన్ చాలా బాగుందండి.
అంటే తమన్ గారి బీజిఎం కూడా సౌండ్స్ సాంగ్స్ కూడా.
నాకు నచ్చలేదండి, సారీ, నాకు నచ్చలేదు. వాళ్ళకి నచ్చలేదు నాకు తెలియదండి. నాకైతే నా ఒపీనియన్ అడిగారు కాబట్టి చెప్తున్నాను, నాకు అంతగా అనిపించలేదు. ఏ మూవీ వచ్చినా నేను ఫస్ట్ డే చూస్తాను, జెన్యున్ రివ్యూ చెప్తాను.
సో guntur kaaram అని ఇంత మాస్ టైటిల్ పెట్టుకొని బట్ సెంటిమెంట్ ఫిల్మ్ అనేది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
అంత స్పైసీ.
సి అంత స్పైసీ మాస్గా హీరో గారిని చూపించారు, హీరో గారు చేశారు, దాన్ని కన్విన్స్ అయ్యామండి, కంప్లీట్గా కన్విన్స్ అయ్యాం. కాకపోతే ఎందుకో ఒక బ్యాక్డ్రాప్ ఉందండి మూవీలో, లైక్ స్టోరీ పరంగా కాకుండా డీవియేట్ అయిపోయినట్టు, ఎక్కువ నార్మల్గా పండించే సీన్లు ఎక్కువ చూపించాలని చూపించినట్టు కొంచెం స్క్రీన్ ప్లే అలా అనిపించిందండి. మరి నాకు మరి వాళ్ళు చూపించాలని చూపించారో లేకపోతే నాకు అనిపించింది అది రొటీన్ సినిమా చూపించింది.
అంటే మనకు రొటీన్ సినిమా చూసినట్టు అనిపిస్తుందా?
mahesh babu గారి సినిమా చూసినట్టయితే అనిపించలేదండి నాకు.
త్రివి త్రివిక్రమ్ మార్క్ కనిపించలేదు.
త్రివిక్రమ్ మార్క్ అనిపించలేదండి. త్రివిక్రమ్ మార్క్ అయితే అస్సలు లేదు. ఒక చెప్పాను కదా, త్రివిక్రమ్ గారి మార్క్ అంటే ఒకటే అండి, తల్లి ప్రేమ అంటే ఏంటిది, తల్లి ప్రేమ ఎలా చూపిస్తుంది అన్నదాన్ని కన్విన్స్ చేసి పడేస్తారండి అందరినీ సినిమాలో.
సో what ever people అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేసింది అయితే లేదంట. అంటే guntur kaaram ఒక ఊర మాస్ అలాంటి సినిమా అయితే కాదు.
జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదండి, జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. But it's an good movie, decent movie అండి.
so Sankranti అయితే బాబుది కాదు.
సంక్రాంతి అంటే ఓకే అండి, గుడ్ కలెక్షన్స్ వస్తాయి, మిక్స్డ్ టాక్స్ వస్తాయి. చూసారు కదా ఫ్యాన్స్ ఎలా చెప్పారు, సో ప్రాబ్లం లేదు, మిక్స్డ్ టాక్స్ వస్తుంది. నేనైతే టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తానండి, హాఫ్. అంటే అది కూడా వన్ మ్యాన్ షో, ప్రభాస్ గారి సారీ mahesh babu గారి యాక్టింగ్, mahesh babu గారి యాక్టింగ్ వల్ల ఇస్తానండి.
మహేష్ ప్రభాస్కి అయితే బాగుండేదేమో.
<laughs>
ఒకటి బాగుంది కానీ యాక్టింగ్ మాస్ మూమెంట్స్ ఏం లేవు. ఫస్ట్ హాఫ్లో అసలు స్టోరీ లేదు, మొత్తం సాగదీయడమే ఉంది. sreeleela మూడు సినిమాల నుంచి ఒకటే డ్యాన్స్ చేస్తుంది, ఇందులో కొంచెం బాగా చేసింది కానీ సేమ్ డాన్సులు చేసింది, ఏం లేదు, జస్ట్ డాన్సుల కోసం ఉంది.
శ్రీలీలకు ఇంపార్టెంట్ ఏం లేదు. సో స్టోరీ వచ్చి రొటీనా? స్టోరీ రొటీనా?
స్టోరీ రొటీన్ అంటే ఓకే కానీ సరిగా ఎమోషన్స్ ఏం లేవు, సరిగా లేదు సినిమా, బాగాలేదు.
కామెడీ పరంగా లేదు, కామెడీ పరంగా కొద్దిగా ఏమన్నా
కామెడీ కూడా లేదు. mahesh babu యాక్టింగ్ ఒకటి బాగుండే, డిఫరెంట్గా ఉండే స్లాంగ్.
కుర్చీ తాత సాంగ్ ఒకటి బాగుందా?
పోతుందన్న హనుమానే, హనుమాన్ తొక్కేసింది.
ఫ్లాప్ ఈ టాక్స్ మనం చెప్పలేం కానీ సెకండ్ హాఫ్ బాగా ఎంటర్టైన్ అవుతాము. ఓకే, కానీ ఆ, అది వాళ్ళందరూ చెప్తున్నట్టు జై బాబు కాదనలేదు. ఖచ్చితంగా ఆ, Mahesh Babu top level top notch లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ ఎలా ఎలా
చెప్పలేం సార్, ఎందుకంటే నేను హనుమాన్ చూడలేదు, కానీ మా ఫ్రెండ్స్ అందరూ హనుమాన్ గురించి చాలా ఎక్సైట్ అయిపోయి ఇక్కడ పొర్లు దండాలు కూడా పెట్టారు. మరి నాకు తెలియదు, మరి ఇప్పుడు ఈ- ఇది బెస్ట్ విన్నరా అంటే చెప్పలేము. ఈ సినిమా ఎలా ఉందంటే చెప్తాను అంతే. That's what I can. నేనేం ప్రొడ్యూసర్ కాదమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఏం చెప్తాం భయ్యా,
అంటే కథ రొటీన్ ఉందా? కథ రొటీన్ ఉందా? స్టోరీ
రొటీన్ ఏం కా- అంటే ఇటువంటి మదర్ సెంటిమెంట్ మూవీస్ రాలేదు, అది చెప్తాను నేను.
మళ్ళీ ఎక్కడ తగ్గింది? ఎక్కడ
ఫస్ట్ హాఫ్ డ్రాగింగ్ అండి. ఫస్ట్ హాఫ్ అంటే నాకు అనిపించింది బేసిక్గా, నాది కూడా తప్పై ఉండొచ్చు. ఆ, sreeleela లవ్- ఆ లవ్ స్టోరీ వర్కౌట్ అవ్వలేదు. డైరెక్షన్ అదే చెప్తున్నాను, first half to be frank నాకు నచ్చలేదు సార్.
ఆ కుర్చీ తాత సాంగ్ ఎలా ఉంది?
సెకండ్ ఆ బాగుంది, అది అది బాగుంది.
బాగుందా?
mahesh babu గారు టాప్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో అంటే నేనంటూ అంతే అంతే.
ఎందుకు బాగాలేదు? ఏం బాగాలేదు?
బాబు బద్దలు కొట్టేశాడు అన్న. అజ్ఞాతవాసి అన్న.
నచ్చలేదు.
లుక్స్ కోసం వచ్చిన అనేటట్టుంది. ముఖ్యంగా mahesh babu లుక్స్ ఇంకా అందులో ఏం అన్న వేసిన కుర్చీ మడత పెట్టినట్టు వేసిండు అన్న బాబు. అసలు ఎవరైనా అడగండి బ్రో, సినిమా చూసాగా బ్రో, కుర్చీ మడత పెట్టి కుర్చీ మడత పెట్టి అసలు ఏమన్నా వేసిండు అన్న మహేష్ అన్న. అసలు ఏ ఏనాడు అన్న ట్వంటీ ఇయర్స్ కెరియర్ లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. పాజిటివ్ అన్న.
చాలా బాగుంది, చూడండి ఎట్లా దొప్పుకుంటూ వెళ్తుందో. అది mahesh babu కల్టీ చూపిస్తాం. జై mahesh babu, జై బాబు. మూవీ చాలా బాగుంది, చాలా బాగుంది. First half second half dances మాత్రం చాలా ఇరగదీసిండ్రు. ఆ కుర్చీ మడత పెట్టి సాంగ్ చాలా బాగుంది. క్లైమాక్స్ మాత్రం అన్ఎక్స్పెక్టెడ్.
ఇది అనిపించింది, అప్సెట్ అనిపించింది. సెకండ్ హాఫ్లో మంచి కంప్లీట్ కవర్ చేసేసారు, చాలా బాగుంది, నడుస్తుంది పిక్చర్. యాక్చువల్లీ దాంట్లో ఆ అది ఇది కంపేర్ చేయడానికి లేదు, ఇది completely different story, completely different story. చా బాగుంది సినిమా. త్రివిక్రమ్ మార్క్ కనిపించింది, మదర్ సెంటిమెంట్ అంతా బాగుంది. ఇంటర్వెల్ వరకు మదర్ సెంటిమెంట్ ఏదో ఎక్కువ అయినట్టు అనిపించింది కాస్త, బట్ ఇంటర్వెల్ తర్వాత మాత్రం త్రివిక్రమ్ మార్క్ కనిపించింది, చాలా బాగుంది. ఫైనల్గా వచ్చారు, బాగుంది.
పోయింది, మామూలుగా లేదు అసలు. ఇప్పుడు వరకు sreeleela తో చాలా మంది హీరోలు యాక్ట్ చేశారు కదా, ఇది మాత్రం mahesh babuతో కాంబినేషను నా భూతో నా భవిష్యత్ అనమాట. డ్యాన్స్ వేసింది బాబు sreeleela, వంపులు సొంపులు అబ్బో సోళ్ళకి చచ్చిపోయాం. నువ్వు వెళ్ళి బెడ్షీట్లు మూత కొట్టుకుని ఇలాగా పడుకోవాలా. mahesh babu ఇప్పుడు వరకు చూడలే కదా, షార్ట్ లుంగి లాగుద్ది, ఆ షార్ట్ సీన్ అయితే బాబోయ్ సూపరు సూపరు సూపరు. mahesh babu Sankranti రెండు రోజులు ముందే తీసుకొచ్చాడు, ఈ సంక్రాంతి అలా కొనసాగించాలి. సినిమా అయితే సూపర్ హిట్.
కొద్దిగా ఫస్ట్ హాఫ్ లాగ్ ఉందంటారు కొద్దిగా.
లాగ్ లాగ్ అన్నాడంటే లాగి పెట్టి తెంగుతా, అర్థమైందా? నువ్వు చూసావా సినిమా?
చెప్తారు చూసిన వాళ్ళు చెప్తారు.
చెప్పినా నేను చూసా కదా, నేను చెప్తున్నా కదా, లాగేంది, సూపర్ ఉంది సినిమా. చెప్పు ఇంకా.
మరి sreeleelaది
sreeleela సూపర్ చేసింది అయ్యా బాబు. ఇప్పుడు వరకు ఏ హీరో కూడా సరిపోలే. mahesh babu sreeleela అదుర్స్ కాంబినేషన్. స్టోరీ అయితే సూపర్ ఉంది, అమ్మ సెంటిమెంట్ అయితే సూపర్ వర్కౌట్ అయింది. చూడండి, చాలా మంది ఫ్యామిలీతో ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు సినిమా. మధ్యలో ఒక మందు సీటింగ్ ఉంటది బాసు, దాంట్లో mahesh babu డాన్స్ చేస్తాడు బాబు, సూపర్ ఉంటది. కుర్చీ మడతపెట్టి సాంగ్ అయితే సట్లు సీట్లు మడతపెట్టి విజిల్సే విజిల్స్. ఇగో అందరికీ చెప్తున్నా, వెళ్ళేటప్పుడు పేపర్లు చింపుకుని పొండి, ఎందుకంటే mahesh babu మామూలుగా చేయలేదు అసలు, ఇప్పుడు వరకు ఎప్పుడూ చేయలేదు. కొత్త mahesh babu మీరు అందరూ చూడబోతున్నారు. ప్రతి సాంగ్ లో డాన్స్ చేశాడు. ఆ గెస్ట్ అపీరియన్సా?
గెస్ట్ అపియరెన్స్.
ఆయనే గెస్ట్ అపీరియన్స్, మళ్ళీ ఆయనకి ఇంకో ఆయన సినిమాలో ఇంకో మళ్ళీ గెస్ట్ అపీరియన్సా? ఇగో భయ్యా, సినిమాలో ఒక ఆరు క్యారెక్టర్లు ఉంటాయి, ఆరు క్యారెక్టర్లు దూసుకుని వెళ్ళిపోయింది అంతే. అమ్మ సెంటిమెంట్ అయితే చాలా బాగా వర్కౌట్ చేశాడు త్రివిక్రమ్ గారు అయితే సూపరు. ఆయన జేబులో చేయి పెట్టుకునే ఒక ఇది ఉంటుంది కదా, దీనికైతే mahesh babu ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుని పోవచ్చు. సినిమా అయితే సూపర్, రేటింగ్ అయితే ఫైవ్ కి ఫైవ్. ఈ సంక్రాంతికి mahesh babu.